SSVGR న్యూస్కి స్వాగతం.
అదే చెప్పా, ఎవరైతే రెంట్కున్నారో, ఎవరైతే అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బాడుకు ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం.
నలుగురు చేతులు లాగండి, జాగ్రత్త జాగ్రత్త. రండి, పెరుక్కుంటా రండి. అన్న కత్తి కత్తి ఇచ్చి ఇద్దరు కొట్టాడంట.
ఒకసారి చూడండి, సార్ పైకి చూడండి. చేపెట్టు చేపెట్టు, నువ్వు డైరెక్షన్ చెప్పకు, ఒక్క నిమిషం. చెయ్యి చెయ్యి డైరెక్షన్.
కత్తులు తీసుకోండి, వెనక కత్తి తీసుకోండి. చంద్రమోహన్ రెడ్డి అదే రైతు రైతు.
తర్వాత
సంవత్సరం రెండు సంవత్సరాలు నుంచి ఇప్పుడు ఏంటంటే ఒక్కసారి బిల్లు వచ్చింది నాలుగు అన్ని కలిపి దానికి ఏం చేస్తారంటే ఇన్స్టాల్మెంట్గా నెలకి ఐదు ఐదు వందలు మూడు వందలు నాలుగు వందల రూపాయలు చొప్పున దానికి తీరేదా కట్టుకుంటారు.
అన్ని కలిపి ఫైన్ లేకుండా దాన్ని డివైడ్ చేసి నాలుగు నెలలకు ఐదు నెలలు పెట్టండి.
ఇప్పుడు గతంలో కొంతమంది మీటర్లు లేవు, అందరికీ మీటర్లు ఉన్నాయి బట్ బిల్లు రాలేదు. అవి కూడా ఈ నెలాఖరులో ఈ మంత్లో పెట్టేస్తారు.
సార్ ఆ మాట అన్నారు. పదహైదు తేదీ బిల్లు కట్టకపోతే లింకులు పెట్టుకొని పోతామని.
థర్టీ టూ అపార్ట్మెంట్లో పదహైదు మంది ఇచ్చారు. మేమంతా ఒక టూ ఇల్లు మాత్రమే వాడుకొచ్చున్నాం. కరెంట్ ఒకటి మాకు ప్రాబ్లం సార్, బాల్కనీలో కరెంట్ బిల్స్ కూడా మాకు రాలేదు సార్.
సరే, మీరు ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఈరోజే మీ లైట్ లైట్లు వేపిస్తాము. ఏ గారు ఎలక్ట్రికల్ ఏ గారు అవి కనెక్షన్ ఇచ్చేసండి, సెంట్రల్ లైట్ కనెక్షన్ ఇచ్చేసండి. కారిడార్ లైటింగ్, అదే అదే వాటర్ ప్రాబ్లం వచ్చింది కాబట్టి సార్ నిన్న కౌన్సిల్లో పెట్టి ఇద్దరిని పెట్టాం ఇక్కడ. ఒకటి కరెంటుకి, ఒకటి వాటర్.
అదర్స్ వస్తే మేము గడిపెట్టేస్తాం సార్ వాళ్ళ లోన.
వాళ్ళు వచ్చి ఫ్యామిలీ అంటారా? ఎప్పుడు చేరారమ్మా మీరు ఫ్యామిలీ అనాలా మీరు?
ఉదయానికి కొంటారు వాళ్ళు. ఉదయానికి కనిపించరు.
ఆ.
నైట్ టైం
నైట్ ఉంటారా? నైట్ ఎంత ఉంటారు?
మందులు తాగేది.
సార్ మేము ఇన్ఫార్మ్ చేయొచ్చా సార్?
అది అడిగితే మా ఇల్లు మా
ఉదయం వచ్చి డోర్లు పెడతారు సార్. ఇప్పుడు మేము ఉన్నాం కదా, ఫ్యామిలీస్ పెడతారు. మేము ఏమన్నా అంటే మా ఓన్ హౌస్ అని మాట్లాడుతున్నారు సార్. మేము పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ చేద్దామంటే మళ్ళీ మమ్మల్ని ఏమన్నా ఇబ్బంది పెడతారని కొంతమంది.
సరే, ఎస్ఐ గారు నంబర్ ఇస్తారు, ఆ నంబర్ మీరు సీక్రెట్ చేయండి.
మళ్ళా ఇంకోటి నీళ్ళది ప్రాబ్లం ఉంది సార్ మాకు. ఈ రోజు వస్తుంది, ఒక రోజు వస్తుంది, ఒక రోజు రావడం లేదు. వాళ్ళని అడిగితే మాకు శాలరీ రావడం లేదు అదే అని చెప్తున్నారు. మళ్ళీ ఇంకొక అబ్బాయి
సరేమ్మా, ఉండు. నీళ్ళది నీళ్ళది ఒకటి చెప్పారు, ఒకటి చెప్పారు కదా, అది నోట్ చేసి
నెలకు ఐదు వందలు కట్టుకోమంటున్నారు కదా,
ఆ మాట చెప్పుంటే మేము
ఫీజు.
ఇప్పుడు ఏమ్మా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి మీరు కూడా, అంత కాలకుండా కంట్రోల్ చేసుకోండి.
ఎట్టా కట్టుకోని ఉంటాము. ఆ మాట చెప్పలేదు సార్ మాకు.
ఇప్పుడు కాలినంత వరకు డివైడ్ చేసి నాలుగు నెలలు కట్టండి.
ఒక ఫ్యాను, ఒక లైట్, ఒక టీవీ సార్ ఉండేది మాకు.
మరి ఎందుకు కాలుతుందంతా?
అడిగితే వాళ్ళు మీరు కాల్చుకున్నారు కట్టాలని మాట్లాడుతున్నారు.
రెండు సంవత్సరాల బిల్లు అంటాం, అది రెండు సంవత్సరాల బిల్లు కరెక్టే.
మేము వచ్చి నాలుగు నెలలు అయ్యింది.
అంతకుముందు ఉంది కదా, అంతకుముందు పెట్టి మీటర్ పెట్టినారు కదా, మీరు చేరలా, మీరు చేరలేదు కదా, మీటర్ పెట్టారు.
ఆ పెట్టారు.
మీటర్ పెట్టినప్పుడు ఛార్జ్ చేస్తారు. దాన్ని ఎట్టు మీరు
సరే, వేసినప్పుడు ఇంతను కట్టుకోమని చెప్పాలి.
అదేనమ్మా కట్టేసావులే.
చెప్పాలి ఫస్ట్.
రెండు వందల పది మంది ఉంటున్నారు. ఇంకా ఆరు వందల యాభై మంది వచ్చి చేరాలి. తాళా తీసుకుని తాళా తీసుకుని ఇంకొక నూట డెబ్బై మంది తాళాలు కూడా తీసుకోలేదండి.
చాలా తీసుకున్నారు
కనీసం తీసుకోవట్లేదు.
వన్ సెవెంటీ.
డిఫరెన్స్ ఉంటుంది బాబు. పదకొండు వందల యాభై రెండు మైనస్.
అదే చెప్పా, ఎవరైతే రెంట్కున్నారో, ఎవరైతే అసంఘటిత కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. బాడుకు ఎవరైతే ఇచ్చుంటారో అవి ఖచ్చితంగా ప్రభుత్వం ద్వారానే హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. మళ్ళా ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బాడుక్కిచ్చుకునే దానికి కాదు ఇచ్చింది, పేదవాళ్ళు నివాసం ఉండేదానికి ఇచ్చామే కానీ ఇక్కడ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి బాడుక్కిచ్చుకోమని చెప్పి ఎవరు చెప్పలేదు. కాబట్టి వాటన్నిటి కూడా ప్రక్షాళన చేస్తారని చెప్పి తెలియజేస్తారు. అదేవిధంగా నూట తొంభై రెండు ఇళ్ళు డబల్ బెడ్రూమ్లు యాభై వేలు ఎవరైతే కట్టారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండింటికి కలిపి రెండు వందల ఎనభై ఎనిమిది మందిలో నూట ఇరవై ఆరు మందికి మాత్రమే లోన్లు అయినాయి. ఇంకా రిమైనింగ్ అవ్వాల్సిన ఇళ్ళు ఉన్నాయి. అయితే పదహైదు పదకొండు వందల యాభై రెండు ఇళ్ళు పూర్తి చేశాం. వీటిలో ఎనిమిది వందల అరవై ఆరు ఇళ్ళు తాళాలు ఇచ్చారు, ఆక్యుపేషన్ అయింది. తాళాలు తీసుకున్నారు కానీ అందులో ఆక్యుపేషన్ అయినటువంటి వాళ్ళు, వచ్చిన చేరినటువంటి వాళ్ళు రెండు వందల పది మంది. తాళాలు అయితే ఎనిమిది వందల అరవై ఐదు మంది తీసుకున్నారు, చేరిన వాళ్ళు రెండు వందల పది మంది. కాబట్టి ఇక్కడ సమస్యలు కూడా చెప్తున్నారు. ఆ సమస్యలన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉత్పన్నం కాకుండా ఇటు హౌసింగ్ డిపార్ట్మెంట్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు వాళ్ళు కూడా ఇక ఇక్కడ ఒక పహరీలాగా ఏర్పాటు చేసి రోజుకు రెండు తూర్లు వచ్చి పర్యవేక్షించి ఇక్కడైనా ఏరియాలో లేనటువంటి వాళ్ళు రావడం కానీ, ఇక మీదట కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే కూడా ఎవరైనా ఇన్ఫార్మ్ చేస్తే తీసుకెళ్ళి లోపలేయడం కూడా జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది ఒక మంచి ప్రాంతంగా ఏర్పడాలి, క్వాలిటీగా ఇల్లు ఉండాలి, అందంగా పేదవాళ్ళు కూడా మంచి ఇళ్ళలో ఉండాలనే కాన్సెప్ట్తో ఇచ్చారే కానీ ఇక్కడ అసంఘటిత కార్యక్రమాలు జరిగేదానికి తావు లేకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇళ్ళు ఇచ్చారు ఆ రోజు చంద్రబాబు నాయుడు. వాళ్ళు కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలనే కాన్సెప్ట్ ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. దీన్ని మంచి మంచి ఉన్నత వాళ్ళు ఉన్నటువంటి ఏరియాగా ఆట స్థలాలు కానీ, ఇక్కడ రావాల్సినటువంటి కాంప్లెక్స్ కానీ, వీళ్ళు ఇక్కడ సరుకులకి పోవాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దానికి కూడా కాంప్లెక్స్ కట్టి వాళ్ళ కొట్లు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. త్వరలోనే అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. అయితే రెండు మూడు నెలలు వీళ్ళకి తప్పదు. ఆ తర్వాత ఇక్కడే కట్టి వాళ్ళకి బాడుకి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. స్కూల్స్ వస్తాయి, వీళ్ళకి hospitals వస్తాయి, అన్ని రకాలుగా షాప్స్ వస్తాయి, అన్నీ వస్తాయి.
Hospital, community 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 hall.
Community hall వస్తుంది. వీళ్ళు ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కూడా ఆ కమ్యూనిటీ హాల్లో చేసుకునే విధంగా బయట పోకుండా అన్నీ ఏర్పరుస్తామని చెప్పి తెలియజేస్తాం.
Sir, housing లబ్ధి
వాళ్ళు నిజమైనటువంటి అర్హులైతే వాళ్ళకి టిట్కో ఇల్లు ఇస్తాం. ఇల్లు ఉండి కావాలంటే అది కుదరదు. ఇవి పేదవాళ్ళకి ఇచ్చేదానికి ఈ టిట్కో ఇల్లు, బాలులకు ఇచ్చుకునేదానికి కాదు. కాబట్టి ఎవరైతే కట్టున్నారో వాళ్ళని వెరిఫై చేసి అర్హులైతే ఖచ్చితంగా ఇస్తారు.
ఇది ఎప్పుడు?
పది ఇరవై పర్సెంట్ కంప్లీట్ చేసి ఇవ్వలేని పరిస్థితి. రంగు వేసుకున్నారు, సిగ్గు కూడా లేకుండా రంగులు వేశారు వాటి ముఖాన. చేసి వేసుకున్నా పర్వాలే, ఒక్క రూపాయి పని చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళ ముఖాలకు వేసుకోవాలి రంగులు. డబ్బులు రిలీజ్ చేయకుండా ఆ రిమైనింగ్ పనులు పూర్తి చేసి ఇచ్చుంటే కూడా రంగు వేసుకున్నా మేము అడిగాం. రంగు ఏమీ చేయకుండా రంగులు వేసుకున్నారు. వాళ్ళకి సిగ్గు కూడా లేదు.
మొత్తం జనాభా వాళ్ళ మొఖానికి రంగు వేసేసారు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఆ విధంగా ఉండింది. కాబట్టి ఖచ్చితంగా అర్హులకు ఇస్తాం, మంచి క్వాలిటీగా ఇస్తాం. ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం ఇచ్చినట్టు ఇల్లు మేము మా ప్రభుత్వం ఇవ్వదు. పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తోనే చంద్రబాబు ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.